మేడారం పనులు వెరీ స్లో. మహాజాతరకు 47 రోజుల టైం, ఇంకా పూర్తిగానే టెండర్ ప్రాసెస్. మరుగుదొడ్లు, రోడ్ల రిపేర్స్కు భారీగా నిధులు, పనులు ప్రారంభించని అధికారులు, ఇంజనీర్లు. మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరకు సమయం దగ్గర పడుతుంది. ఇక 47 రోజుల టైం మాత్రమే ఉంది. ఇప్పటికే ప్రతి ఆది బుధవారంలో భక్తులు అధిక సంఖ్యలో హాజరై వనదేవతలకు మొక్కులు చెల్లించుకుంటున్నారు. అయినా మేడారంలో ముఖ్యమైన శాఖల అభివృద్ధి పనులు ఇక మొదలు కాలేదు. రూపాయలు 75 కోట్ల ఫండ్స్ మంజూరై 18 రోజులు గడుస్తున్న టెండర్ ప్రక్రియ పూర్తి చేయలేదు. సర్కార్ మారిన వివిధ శాఖలకు సంబంధించిన ఇంజనీర్లు ఇప్పటిలాగా జాతర ముందు హడావడి చేద్దామని పనులు ఇంకా మొదలు పెట్టలేదు. ఇక్కడ 75 కోట్లు కేటాయించినటువంటి జాతర మేడారం జాతర. కానీ ఇక్కడ ఇంకా మేడారం సంబంధించినటువంటి రోడ్ల పనులు కానీ, మరుగుదొడ్ల పనులు కానీ, అక్కడ ఉన్నటువంటి అవసరాల పనులు కానీ ఇవి కాలేదు. 47 రోజులు టైం ఉంది కదా, 7 రోజుల్లో తొందర తొందరగా హడావిడి హడావిడి చేసి ఏదో అంత చేసి తొందర తొందరగా చేసి మీ కాంట్రాక్టర్ మిగిల్చుకునే పని చేస్తూ ఉన్నారు అని చెప్పి రాసుకుంటూ వచ్చింది. తీన్మార్ మున్సిపాలిటీలో అవిశ్వాసాలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ కదా. రైట్, దిశ తీసుకుందాం ఒకసారి. దీంట్లో రాశారు ఎలాంటి విచారణకైనా రెడీ సేమే. సీఎంఓలో సోషల్ జస్టిస్, ఎస్సీ, మైనార్టీ, ఓసీకి చెందిన ఆఫీసర్లకు ప్రయారిటీ. సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ, OSD పోస్టులో నియామకం. గత ప్రభుత్వంలో అగ్రవర్ణాల వారికే ప్రాధాన్యం. సీఎంఓలో అన్ని సామాజిక వర్గాలకు చెందిన వారికి రేవంత్ రెడ్డి ప్రయారిటీ ఇచ్చారని చర్చ బ్యూరోక్రాట్లలో జరుగుతున్నది. ఇప్పటికే 6 అధికారులను నియమించగా వారిలో ఎస్సీ, మైనార్టీ, ఓసీకి చెందిన వారు ఉన్నారు. కానీ బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ పక్షపాతంగా వ్యవహరించారని అగ్రవర్ణాలకు మాత్రమే మరి బీసీఏడి, ఎస్సీ, మైనార్టీ, ఓసీ, మరి బీసీలు కాదా మనుషులు, ఎస్టీలు కాదా? ఏరి వాళ్ళు? అరే బీసీలారా సిగ్గు తెచ్చుకోండి. అట్లా ఎమ్మెల్యే సీట్లల్లా మనం లేవు. ఆడ ఈడనే కాదు, ఆంధ్ర పోతేనేమో ఆడ సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానంలో ఉన్న బీసీలను ఆడ వేయలేదన్నారు, వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా. ఈడ కదంటారు, మళ్ళీ అందరికీ సమన్యాయం చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి అని చెప్పి రాసుకుంటూ వచ్చింది వెలుగు దినపత్రిక. మరి బీసీ లేరన్నా, ఎస్సీలు ఓకే, మైనార్టీలు ఓకే, ఓసీలు ఓకే, మరి ఎస్సీ బీసీ ఎస్టీలు కాదా, బహుజనులు కాదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు మరి? సోషల్ జస్టిస్ అంట, సోషల్ జస్టిస్ లొట్టపీస్ జస్టిస్. తెలంగాణ భవన్కు నోటీస్, నిబంధనలకు విరుద్ధంగా భవన్లో టీ న్యూస్ ఛానల్ నిర్వహించడంపై ఎప్పటిలోగా ఆఫీస్ను షిఫ్ట్ చేస్తారో వివరణ లేదని స్పష్టం. ఓకే, 8 తారీఖు చూద్దాం, 8 డేటు, 8వ పేపర్ చూద్దాం ఏంది ఇష్యూ అని. ఇన్ని రోజులు తెలంగాణ భవన్కు అధికారులు బుధవారం నోటీసులు ఇచ్చారు. టీ న్యూస్కు తెలంగాణ భవన్లో నిబంధనలకు విరుద్ధంగా ఎలా నిర్వహిస్తున్నారో చెప్పాలని అందులో పేర్కొన్నారు. 2011 ఏప్రిల్లో టీ న్యూస్ స్థాపించినప్పటి నుంచి తెలంగాణ భవన్లోనే కొనసాగుతుంది. అక్కడి నుంచి మార్చాలని ఎప్పటిలోగా షిఫ్ట్ చేస్తారో వారంలోగా చెప్పాలని కార్యాలయ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ శ్రీనివాస్ రెడ్డికి బుధవారం మధ్యాహ్నం హైదరాబాద్ రెవెన్యూ అధికారులు నోటీసులు అందజేశారు. ఇప్పటికే ఛానళ్లు మరో చోటుకు మార్చేందుకు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ నోటీసులతో మార్పును మరింత వేగం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ విషయంపై సిబ్బందిని వివరణ కోరగా దాటవేయడం గమనార్హం. అంటే 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు రెవెన్యూ అధికారులు ఎక్కడ పోయారు? అధికారులు రాజకీయ నేతలకు ఒత్తాసు పలకడానికేనా ఈరోజు నోటీసులు ఇచ్చిర్రు? 2011లో పెట్టిర్రు, కరెక్టే. 2011 నుంచి ఇప్పుడు 2024, 13 సంవత్సరాల కాలం పాటు రెవెన్యూ అధికారులు ఏం చేసిర్రు? అధికారులకు రాజకీయ నాయకులకు ఎందుకు, రాజకీయ నాయకులు అంటే ఎందుకు అధికారులకు చుచ్చుపడుతుంది? మరి ఇప్పుడు అధికారం కేసీఆర్ చేతులకు వెళ్ళిపోగానే, కాంగ్రెస్ చేతులకు రాగానే ఈ రోజు నోటీసులు పంపించే బదులు అప్పుడే పంపించేది ఉండే. ఎస్, మేము నికార్సైన అధికారులము, మేము నికార్సైన రెవెన్యూ వాళ్ళము, నువ్వు ఎప్పుడు ఖాళీ చేస్తావు రా భయ్, ఎప్పుడు ఏం సంగతి మీది, తెలంగాణ భవన్లో ఎట్లా పెడతావు రా భయ్, నీ సొంత బిల్డింగ్ అనుకున్నావు అడిగేది ఉంటివి. ఇప్పుడు ఎందుకు అడుగుతా ఉన్నారు? అంటే ఏ పార్టీ మారితే ఆ పార్టీకి ఒత్తాసు పలకడం, ఆ పార్టీ రాజకీయ నాయకులు చెప్తే ఇక్కడ నోటీసులు ఇవ్వడం ఇదెంతవరకు కరెక్టు?